హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నారాయణరావు అమ్మవారి ఫోటో ముందు నిలబడి అక్షయ అవని వాళ్ళ కూతురని నిజం తెలిసినా కూడా నేను నిజం చెప్పలేకపోయాను. నోటి దాకా వచ్చి నిజం ఆగిపోయింది. అంత మంచి మనుషులకి అక్షయ జన్మించడం అక్షయ అదృష్టం. అక్షయకి తల్లిదండ్రులు కావటం వారి అదృష్టం. పరిస్థితుల ప్రభావం వల్ల నేను ఈ రోజు నిజం చెప్పలేకపోయినా నేను చేసిన పాపానికి పరిహారంగా ఏదో ఒక రోజున నేనైతే ఈ నిజాన్ని ఖచ్చితంగా చెప్పేస్తాను తల్లి. అమ్మ అవని, మీరు నా దగ్గరకు వచ్చి అంతలా ప్రాధేయపడినా నేను మీ దగ్గర నిజాన్ని దాచాను. మీ బిడ్డ గురించి మీతో నిజాన్ని చెప్పలేకపోయాను. నన్ను క్షమించండమ్మా అని నారాయణరావు అమ్మవారి ఫోటో ముందు నిలబడి మాట్లాడుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నిహారిక ఈ మాటలన్నీ వినేసి చాలా కోపంతో రగిలిపోతూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ తిరిగి వెనక్కి వెళ్లి కారులో కూర్చొని చాలా టెన్షన్ పడిపోతూ నా తల మీద పిడుగు పడినట్టు, నా కాళ్ళ కింద భూమి కంపించినట్టు ఇలాంటి వార్త విన్నానంటి. నేను కావేరితో మాట్లాడదామని వస్తే నాకు ఇంత పెద్ద షాక్ తగిలిందేంటి? అక్షయని అవని వాళ్ళు కూతుర్లా చూసుకుంటున్నారు అని అనుకున్నాను కానీ కన్న కూతురు అనుకోలేదు. My God, ఇప్పుడు నేనేం చేయాలి? అక్షయ్ గురించి ఇంట్లో అందరికీ తెలిసిపోతే నా గత ఏంటి అని నిహారిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శేఖర్ ఇద్దరు నారాయణరావు చెప్పిన మాటలు తలుచుకుంటూ నిజానికి కొన్ని అడుగులు దూరంలోనే ఉన్నాము అని ఎంతో ఆశపడ్డాను బావా. ఆఖరి నిమిషంలో ఇలా జరుగుతుందని అనుకోలేదు. అందుకే అంటారు ఆనందానికి ఆయుష్ తక్కువ అని. ఇప్పుడు మనం మన కూతురు గురించి ఎక్కడని వెతకాలి, ఎలా వెతకాలి అని అవని అడుగుతుండగా మన ప్రయత్నం మనం చేశాం కానీ ఆ దేవుడి దయ లేదు అని శ్రీకర్ అనగానే, ఇందుకే నేను దైవాన్ని నమ్మంది, దైవాన్ని ద్వేషించేది. ఏదైనా అంటే మీరందరూ నన్ను ఒక హంతకురాలుగా చూస్తూ ఉంటారు. ఇంకా మీకు దైవం మీద నమ్మకం ఉందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అని అవని కోపడుతూ ఉండగా, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది, ముందు ఇంటికి వెళ్దాం పదా అని శ్రీకర్ పిలుస్తూ ఉండగా, కూతురు లేకుండా ఆ ఇంటికి రావాలని లేదు బావా అని అవని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ, శౌర్య, తన స్నేహితులు అందరూ కూడా అక్షయని అవమానించిన మాటలన్నీ కూడా తలుచుకుంటూ చాలా ఆవేశంగా సీరియస్ గా నారాయణరావు ఇంటికి వచ్చి తాతయ్య తాతయ్య అని పిలుస్తూ ఉంటుంది. అమ్మా అక్షయ వచ్చావమ్మా, రామ్మా రా, కూర్చో కూర్చో అని కూర్చోబెట్టి ఒక్కదానివే వచ్చామ్మా అని అడుగుతూ ఉంటాడు. అవును తాతయ్య అని చెప్తూ ఉండగా, ఏమైందమ్మా, ఎందుకు దిగులుగా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. అవును మేడం వాళ్ళు వాళ్ళ కూతురు కోసం ఊరంతా తిరుగుతున్నారు కానీ ఎలాగో తెలియట్లేదు అని అక్షయ అంటుంది. నీకు మీ అమ్మా నాన్నలు కళ్ళెదురుగానే ఉన్నారు కానీ ఆ నిజాన్ని బయటికి చెప్పలేని పరిస్థితిలో ఉండిపోయానమ్మా అని నారాయణరావు మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉండగా, ఆ ఇంట్లో అవని మేడం వల్ల ప్రేమ చూస్తుంటే అక్కడ ఉండాలి అనిపిస్తుంది కానీ శౌర్య నన్ను రోజు సూటిపోటు మాట్లాడుతుంటే అక్కడ ఉండాలి అని అనిపించట్లేదు తాతయ్య. 2 చీటీలు రాసి హుండీలో వేయమని చెప్పాను. అప్పుడు నువ్వు ఏ చీటీ వేసావో తెలియదు కానీ నేనైతే రోజు అమ్మవారిని అమ్మానాన్నల గురించి అడుగుతూనే ఉన్నాను. మా అమ్మానాన్నల గురించి నీకు తెలుసుంటే నాకు చెప్పకుండా ఉండవని నాకు తెలుసు తాతయ్య. ఎందుకంటే నా కష్టాల్ని నువ్వు చూడలేవు, నా కన్నీళ్ళని నువ్వు తట్టుకోలేవు. నేను ఆ ఇంట్లో ఉండటం వల్ల అవని మేడం వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. అందుకే నన్ను ఏ అనాథ శరణాలయంలో అయినా చేర్పించు తాతయ్య అని అడుగుతూ ఉంటుంది. ఆ మాట విన్న నారాయణరావు, అమ్మా ఆ అమ్మవారు నీకు మంచి దారే చూపించిందమ్మా, అందుకే నిన్ను ఆ ఇంటికి పంపించింది.
గమ్యం లేని దారుల గురించి నువ్వు ఆలోచించొద్దమ్మా. ఎందుకంటే నీ గమ్యాన్ని ఆ అమ్మవారే నిర్ణయించేసింది. అది నీ సొంత ఇల్లు లాంటిది. వారు నీ కన్న తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. అందుకే ఎంత కష్టమైనా నష్టమైనా మరికొన్ని రోజులు భరిస్తూ ఆ ఇంట్లోనే ఉండు తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు బయటికి రావద్దు. నిన్ను ప్రాణంగా చూసుకునే అవనిశేఖర్లో ఉన్న చోట నీకు సురక్షితమైన ప్లేస్ అమ్మా. నీ జీవితానికి అంతకంటే లక్షణమైన చోటు ఒకటి ఉండదమ్మా. ఆ ఇద్దరు నీ వెనక పెద్ద సైన్యం లాంటి వాళ్ళు. సరే, మంచి రోజులు ముందున్నాయమ్మా. నీ గురించి నేను పూజలు చేయడానికి పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నా. అక్కడి నుంచి వచ్చిన తర్వాత నువ్వు ఏదైనా శుభవార్త వింటావేమో చూద్దాం. ఇంకెప్పుడు ఒంటరిగా బయటికి రావద్దు. పద, ఇంటి దగ్గర దించుతా అని చెప్తూ ఉండగా, వద్దు తాతయ్య నేను వెళ్తానులే అని చెప్పేసి అక్షయ ఒక్కతే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో నిహారిక కారు ఆపేసి అక్షయ అవని కూతురు కావటం వల్లే, తనది అత్తయ్య జాతకం కావటం వల్లే తన దగ్గర అన్ని మహిమలు ఉన్నాయి. సిద్ధేశ్వర స్వామి చెప్పినట్లుగా అది మహర్జాతకురాలు. ఈ విషయం ఇంట్లో అందరికీ తెలిసిందంటే నేను, కృష్ణ, శౌర్య ముగ్గురు బయటకు పోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి? ఒక నిర్ణయం వెంటనే తీసుకోవాలి అని ఆలోచిస్తూ అలా చూస్తూ ఉండగా అక్షయ వస్తూ ఉంటుంది. అక్షయం చూసి షాక్ అయిపోతూ, తలుచుకున్నానో లేదో ప్రత్యక్షమైంది. ఇది అవని కూతురు అన్నది నిజమని బయటపడేలోపు దీన్ని పైకి పంపు చేయాలి అని అనుకుంటూ ఉండగా అక్షయ ఆ కారు మీదుగా వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయకి కనిపించకుండా దాక్కుంటుంది. ఇక అక్షయ కారు ముందుకు వెళ్ళిపోగానే గతంలో అక్షయకి కారు డాష్ ఇచ్చిన విషయాన్ని తలుచుకుంటూ అప్పుడు కారు గుద్ద అవని గుర్తుపట్టేసింది. ఇప్పుడు కారుతో యాక్సిడెంట్ చేయకుండా తల పగల కొట్టాలి అని అనుకుంటూ వెంటనే కారు డిక్కీ ఓపెన్ చేసి అందులో ఒక పెద్ద కర్ర ఉంటుంది. ఆ కర్ర తీసుకొని తన వెనకాల దాచుకొని అక్షయ వెనకాలగా వస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్షయ తన వెనక ఎవరో వస్తున్నారు అన్నట్లుగా అనుమానంగా వెనక తిరుగుతూ ఉండగా నిహారిక తనని అక్షయ చూడకుండా జాగ్రత్త పడి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్లి చెట్టు చాటున దాక్కుంటుంది. ఇక అక్షయ ఎవరూ లేకపోవడంతో మళ్ళీ ముందుకు నడుస్తూ వెళ్తూ ఉండగా నిహారిక అక్షయ వెనకాలే వచ్చి అక్షయ కూడా తనని చూడకుండా వెనక నుంచి కర్రతో పెద్దగా నెత్తి మీద కొట్టడం అక్షయ అక్కడికక్కడే కింద పడిపోయి కళ్ళు తెరిచి ఉన్నా కూడా శ్వాస ఆడక చాలా ఇబ్బంది పడుతూ అల్లాడిపోతూ ఉంటుంది. రక్తం దారలు దారలుగా కారుతూ ఉంటుంది. ఇక నిహారిక మళ్ళీ వెనక్కి పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వెళ్లి ఆ కర్రని కారు డిక్కీలో వేసేసి కారు దగ్గరే నిలబడి చచ్చిందో లేదో వెళ్ళి చూడటం బెటర్ అని నిహారిక అనుకుంటూ ఉండగా అంతలో అవనిశేఖర్ అడ్డుగానే వస్తూ ఉంటారు. ఇక నిహారిక అలా అక్షయ్ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా అక్కడికి అక్షయం చూసిన జనాలందరూ వస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరినీ చూసిన నిహారిక వెళ్లకుండా ఆగిపోయి అమ్మో జనాల గంట పడ్డానంటే అనుమానం వస్తుంది అని అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో జనాలందరూ అక్షయం చూసి అయ్యో పాపం చిన్నపిల్ల ఎవరో గుద్దేసి వెళ్ళిపోయి ఉంటారు అని అందరూ అక్షయం చూస్తూ బాధపడుతూ ఎవరైనా అంబులెన్స్ కు ఫోన్ చేయండి అని అనుకుంటూ ఉంటారు. ఇక అవని వాళ్ళు అలా అక్షయ ఉన్న చోటుకి ఇటుగా వస్తూ ఉండగా నిహారిక వాళ్ళని టర్న్ చేసే అటుగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అంతలో అవని బావా అక్కడ జనం ఏంటి అని అడుగుతూ ఉండగా ఏదో యాక్సిడెంట్ అయి ఉంటుందిలే అని చెప్తూ ఉంటాడు. ఒకసారి వెళ్ళి చూద్దామా అని అడుగుతూ ఉండగా ఎవరొకరు హాస్పిటల్ తీసుకెళ్తారులే అని శేఖర్ చెప్తూ అలా కారు ముందుకు పోనిస్తూ ఉంటాడు. అయినా కూడా అవనికి ఏదో కలవరంగా అనిపించి వెంటనే బావా కారా బావా అని అడుగుతూ ఉండగా వెంటనే శ్రీకర్ కారు ఆపేసి ఏమైందమని అని అడుగుతుండగా తెలిసిన వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే నా గుండె దడదడ కొట్టుకుంటుంది, ఇప్పుడు కూడా అలాగే కొట్టుకుంటుంది బావా, కారు వెనక్కి పోనీ బావా, ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తే ఆ పుణ్యం వలనైనా మన బిడ్డ మనకి త్వరగా కనపడుతుందేమో, మనకు తెలిసిన వాళ్ళు అయ్యుండకపోయినా కనీసం మానవత్వంతో అయినా సహాయం చేద్దాం అని ఇద్దరు కారు ఆపేసి అక్కడికి వెళ్ళి చూడగా అక్షయ ఉంటుంది. అక్షయం చూసిన ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అక్షయ అక్షయ అని లేపుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళు ఈ పాప మీకు తెలిసిన మాయా అని అడుగుతుండగా అవునండి మా ఇంట్లోనే ఉంటుంది, ఏం జరిగింది ఎవరైనా చెప్పండి అని శ్రీకర్ అడుగుతుండగా ఏం జరిగిందో ఎవరూ చూడలేదండి, చూసేసరికి ఈ విధంగా పడుంది, యాక్సిడెంట్ అని అందరం అనుకుంటున్నాం అని చెప్తూ ఉంటారు. ఈ కంతలో అక్షయ లేకపోవడంతో బావా తొందరగా హాస్పిటల్ తీసుకెళ్దాం పదా అని అవనిశేఖర్ తీసుకెళ్లబోతూ ఉండగా మీరు హాస్పిటల్ తీసుకెళ్లినా ప్రయోజనం లేదండి, she is no more, పాప చనిపోయింది అని ఒక ఆవిడ చెప్పడంతో ఈ అవనిశేఖర్ ఇద్దరు మరోసారి షాక్ అయిపోతూ నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని శ్రీధర్ అరుస్తూ ఉండగా నేను డాక్టర్ని సార్, నేను చూసి పాపని చెక్ చేశాను, అంబులెన్స్ వస్తుంది కదా అని ఎదురు చూస్తున్నాను, ఎవరికి ఈ విషయం తెలియజేయలేదు, ఇంతలో మీరు వచ్చారు అని చెప్తూ ఉండగా అక్షయ చనిపోలేదు, మీరు అబద్ధం చెప్తున్నారు అని అవని అంటుంది. ఇలాంటి విషయాల్లో అంత పెద్ద అబద్ధం ఎందుకు చెప్తానమ్మా, ఆ పాపం నాకెందుకు, కావాలంటే ఊపిరి చూడండి, పల్స్ చూడండి, మీ నమ్మకంతో మీరు వెళ్తే వెళ్ళండి, కానీ తీసుకుని వెళ్ళటం వల్ల ఏ లాభం అయితే లేదు అని చెప్తూ ఉండగా ఈ కవని మాత్రం షాక్ అయిపోతూ లేదు నా అక్షయకి ఏం కాదు, ఖచ్చితంగా బ్రతుకుతుంది, ఇంత మంచి పిల్లకి చావు ఎందుకు వస్తుంది, నా ప్రాణం అడ్డు పెట్టైనా సరే నేను బ్రతికించుకుంటాను, బావా హాస్పిటల్ తీసుకెళ్దాం పద బావా ఎత్తుకో అని అవని శేఖర్ ఇద్దరు కూడా ఏడ్చుకుంటూ అక్షయని హాస్పిటల్ తీసుకుని వెళ్తూ అక్షయ అక్షయ లేమా, మమ్మల్ని విడిచి ఇంత తొందరగా ఎందుకు వెళ్ళిపోతావమ్మా, నువ్వు వెళ్ళవు, ఆమె పొరపాటు పడింది, నీకేం కాదు బంగారు తల్లి, నీకేం కాదు, నా రక్తం ఇచ్చి నిన్ను కాపాడుకుంటానమ్మా, నా ఊపిరి ఇచ్చి నీకు ఊపిరి పోసుకుంటానమ్మా, అక్షయ లేమ్మా మాట్లాడమ్మా అని అవని గుండెలు పగలేలా ఏడుస్తూ కళ్ళు తెరవమని ఏడుస్తూ ఉంటుంది. శ్రీకర్ కూడా ఏడుస్తూనే కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని శేఖర్ అక్షయాని హాస్పిటల్ తీసుకెళ్లకుండా గుడి దగ్గరికి తీసుకొస్తారు. గుడి దగ్గరికి ఎందుకు తీసుకురమ్మన్నావు అవని అని శేఖర్ అడుగుతూ ఉండగా అక్షయ సమస్యకు పరిష్కారం ఇక్కడే దొరకాలి బావా అని అవని అక్షయాన్ని ఎత్తుకొని ఏడుస్తూ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కంగారు పడుతూ ఇంటికి వెళ్లి చాలా ఆయాసపడుతూ ఉండగా బంగారం నీకు నూరేళ్ళు, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాను, ఇంతలో నువ్వే వచ్చావు అని కిట్టు అంటూ ఉండగా ఆ అక్షయను అని నిహారిక అంటుంటే ఏం చేసావే బాపు అని కిట్టు టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. చంపేశాను కృష్ణ అని చెప్పడంతో కిట్టు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక అలా ఇద్దరు మాట్లాడుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో అక్కడికి వేదవతి వచ్చి వాళ్ళిద్దరి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. వేదవతిని చూసిన నిహారిక కిట్టు మరోసారి షాక్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు అవని అక్షయాన్ని ఎత్తుకొని అమ్మవారు గుడి గడప దాకా వెళ్ళి గతంలో ఇక నుంచి నిన్ను చూడను, నీ గుడికి రాను అని శపథం చేసిన విషయాన్ని తలుచుకుంటూ అక్షయ కోసం గుడి లోపల అడుగుపెట్టి అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉంటుంది.